ఓం ధీర నా నా ధీర ధీర నా ఓం ధీర నా నా ధీర ధీర నా ఓం ధీర నా ఓం ధీర నా ధీర ధీర నా నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా.
ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం ప్రణామం.
ఈ సంవత్సరం ఐదు కోట్ల మొక్కలు నాటబోతున్నాం. అయితే ఈ ఐదు కోట్లే కాకుండా యాభై శాతం గ్రీన్ కవర్ ఈ రాష్ట్రంలో ఉండాలి. యాభై శాతం గ్రీన్ కవర్ ఉంటే దానివల్ల ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా ఆచరించి దేశానికే కాకుండా ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉంది.
ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా ఓం ధీర నా ధీర ధీర నా నా.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. ఈ రోజు రాష్ట్రంలో ముప్పై పాయింట్ సున్నా ఐదు పర్సెంట్ గ్రీన్ కవర్ ఉండే రాష్ట్రం అంది. దీన్ని యాభై శాతం తీసుకుపోవాలనేది మనందరి లక్ష్యం.
ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం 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 సమస్త ప్రకృతికి.
ఈ ప్రభుత్వం స్పష్టంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మూడో శనివారం నిర్వహిస్తున్నాం. నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, రాష్ట్రంలో ఎక్కడ కూడా చెత్త చెత్త కాదు, చెత్త నుంచి సంపద సృష్టించే అవకాశం మనకుందని చెప్పి కూడా నిరూపిస్తామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా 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 ధీర ధీర నా ఓం ధీర నా ఓం ధీర నా ధీర ధీర నా నా.